శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరాభవనామ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క ఆర్థిక ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు, అదేవిధంగా ఏ విధంగా ఈ సంవత్సరం అంతా ఉండబోతోంది అనే విషయంలో వస్తే కనుక ముందుగా ఆదాయం రెండుగాను, వ్యయం ఎనిమిదిగాను, రాజపూజ్యాలు నాలుగుగాను, అవమానాలు రెండుగాను నిర్ణయించడం జరుగుతుంది. ఈ యొక్క కుంభరాశి వారు ఆర్థిక పరంగా ఇసుక జారినట్టుగా మీ చేతిలోంచి ధనం జారిపోతుంది. ప్రథమాంకంలో మీరు ఎంత ధనాన్ని తెచ్చినా సరే అది నేల వల్లే ఖర్చు అయిపోతుంది. విందు వినోదాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, వాటికే మీరు ధనాన్ని ఖర్చు పెట్టడం, ఆ మనం వెళ్ళేటప్పుడు ధనం పట్టుకెళ్తామా అనేటువంటి సామెత చెప్పడం, ధనం అంటే నెగ్లిజెన్సీ ఏర్పడడం, ధనాన్ని ఏముందిలే అనేటువంటి మాట్లాడుకోవడం జరుగుతుంది. అప్పు మీద అప్పు చేయడం, అక్కడ తెచ్చింది ఇక్కడ పెట్టడం అనేటువంటి జరుగుతుంది తప్ప ఆర్థికం మీద ఒక ప్రణాళిక అనేటువంటిది ఏర్పడదు. ద్వితీయాంకంలో చేతులు కాలేక ఆకులు పట్టుకున్నా ఉన్నట్టుగా ద్వితీయాంకంలో బుద్ధి వచ్చి ధనాన్ని ఎక్కడ ఖర్చు పెట్టాలో, ఎంత ఖర్చు పెట్టాలో అనే ఒక నిర్ణయానికి అయితే వస్తారు. ప్రథమాంకం అంతా కూడా కుంభరాశి వారికి ఆర్థికంగా ఇబ్బందిదాయకంగానే ఉంది. పైగా విందు వినోద శుభకార్యక్రమాలు, ప్రయాణాలు ఎక్కువగా విరిగా పాల్గొనడం, మీకంటూ ఒక ప్రత్యేకమైన పీట వేయడం, దీనివల్ల వాళ్ళందరూ నాకు గౌరవిస్తున్నారు కదా అని చెప్పి వాళ్ళందరినీ పోషించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క కుంభరాశి వారు విద్యార్థుల విషయానికి వస్తే కాస్త జ్ఞాపశక్తి తగ్గుతుంది. ఇలా తగ్గడం వల్ల రానున్న రోజుల్లో అనేక విషయాలు మీరు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి విద్యార్థులు గురుపారాయణ చేయండి, అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. విందు వినోద శుభకార్యక్రమంలో ఎక్కువ శాతం పాల్గొనడం, సంగీత సాహిత్య సినీ కళా పరిశ్రమలో ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు ప్రథమాంకంలో ఏర్పడుతున్నాయి. ద్వితీయాంకంలో అద్భుతంగా కలిసి వస్తుంది. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడడం, ఈ కొత్త పరిచయాల వల్ల లేనిపోని నీచమైనటువంటి అలవాట్లు చేసుకోవడం చేస్తూ ఉంటారు కుంభరాశి వారు. వ్యవసాయాల్లో కానీ వ్యాపారాల్లో కానీ ఎవరైతే ఉన్నారో వారికి ప్రథమాంకం అంతా పర్వాలేదు, ద్వితీయాంకంలో కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. వ్యాపారాలు ప్రారంభం చేద్దాము అనుకున్నటువంటి వారికి మాత్రం ప్రథమాంకం కొంచెం ఇబ్బందిగా ఉంది. ద్వితీయాంకంలో వ్యాపారం కనుక అద్భుతంగా కలిసి వస్తుంది. పైగా స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు రెంట్కి ఇవ్వడం కానీ, లేదా వేరే వాళ్ళ పేరు మీద రాయడం కానీ, షూరిటీ సైన్లు పెట్టడం కానీ చేస్తూ ఉంటారు. ద్వితీయాంకంలో కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ఈ కుంభరాశి వారికి విదేశాలు వెళ్ళేటువంటి ఆలోచన ప్రథమాంకంలో బాగుంటుంది, ద్వితీయాంకంలో అస్సలు బాగోలేదు. పైగా కుంభరాశిలో వారు మీరు అందరినీ కూడా మనవాళ్లే అని నమ్మి మోసపోయి ధనాన్ని ఖర్చు పెట్టుకుని ద్వితీయాంకంలో బుద్ధి తెచ్చుకుని మీ యొక్క స్థితిని మార్చుకునే అవకాశం గోచరిస్తోంది. ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
తొడక సంబంధించినవి కానీ, మోకాలు సంబంధించిన కానీ అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. మానసిక ప్రశాంతత అనేటువంటి ద్వితీయాంకంలో ఎక్కడా కనిపించదు. ప్రథమాంకంలో ఉన్నటువంటి సంతోషం ద్వితీయాంకంలో కనిపించేటువంటి అవకాశం ఎక్కడా గోచరించడం లేదు. ఈ కుంభరాశి వారు ప్రతి నిత్యము కూడా తులసి ఆరాధన కానీ లేదా శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన కానీ చేయడం అత్యంత శ్రేయస్కరంగా ఉంటుంది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వం శ్రీ అంబికానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. ప్రతి ఒక్కరికి కూడా ఈ పరాభవనామ సంవత్సరంలో అనేకమైనటువంటి ఇబ్బందులు చవిచూసి ఈ సంవత్సరమైనా సరే నా యొక్క స్థితి మారుతోందా, మారడం లేదా, నేను ఏ విధంగా స్థిరపడగలుగుతాను అనేటువంటి సందేహం ఉన్నవారు ఈ సంవత్సరమైనా నా జాతకం మారితే నేనంటూ ప్రూవ్ చేసుకోవడానికి అవకాశాలు ఎక్కడన్నా కలుగుతాయా అనే ఆలోచన ఉన్న వాళ్ళకి మనం మేషం మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధంగా వారి యొక్క జాతక ప్రభావాలు ఉండబోతున్నాయి, ఎవరి ఎవరి యొక్క జాతకంలో ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటివి గోచారరీత్యా రిపీట్ గోచార రీత్యా వారి వారి ఫలితాల్ని వివరించి చెప్పడం జరుగుతుంది. క్షుప్తంగా ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు వారి యొక్క స్థితిగతులు ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం ఇప్పుడు వివరణ వివరణగా నేను ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి రాశి ఫలితము కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరిగింది. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆ నెంబర్ సంప్రదించినప్పుడు మీ date of birth, time, place of birth ఈ మూడు ఆధారాలుగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్లో కానీ, టైములో కానీ, ప్రదేశంలో కానీ ఏదన్నా తెలియకపోతే మీ ఫోటోను మాకు వాట్సాప్ చేయడం, మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల ఆ గణాంక పరిమాణాన్ని బట్టి మీ జాతకాన్ని విశదీకరించి వివరించి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఉద్యోగ ప్రాప్తి ఎప్పుడు కలుగుతుంది, గ్రహదోషాలు ఏమన్నా ఉన్నాయా, వివాహం కాకపోవడానికి కారణం ఏమిటి, సంతానం కలగకపోతే కనుక ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, అదేవిధంగా ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చేయాలి, ఏ రోజు ఏ దీపారాధన గావించుకుంటే ఏ దేవతామూర్తి యొక్క నామస్మరణ మనం చేస్తే మనకి కలిసి వచ్చేటువంటి యోచనగా ఉంటుంది, ఆర్థికంగా నిలబడాలి అంటే కనుక ఏ దేవతామూర్తి యొక్క మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి, ప్రేమ వివాహం చేసుకోవాలా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాలా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నా, మీ భవిష్యత్తు ఉన్నతమైన స్థితిగతులు పొందాలన్నా, పూర్తి మీ జాతకాన్ని తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. పూర్తిగా మీ జాతకాన్ని తెలుసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, మరొక్కసారి వినండి. ఇప్పుడు వరకు నేను చెప్పినటువంటి ఈ ద్వాదశ రాశులు అంటే మేషం నుంచి మీనం వరకు కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరిగింది అనేటువంటి అవకాశం ఏర్పడుతోంది. పళ్ళ వ్యాపారస్తులు మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. అధికమైనటువంటి ఎండలు గోచరించడం, వృద్ధులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సూచనగా చెప్పవచ్చు. అంతేకాకుండా మేఘాధిపతి చంద్రుడు అవుతూ ఉండడం వల్ల సకాలంలో రావాల్సిన వర్షాలు వడగళ్ళ వర్షాలుగా, రావలసినటువంటి ఋతుపవనాలు కాస్త ఆలస్యంగా రావడం, దీనివల్ల రైతు కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఏర్పడుతోంది. తగు భూసారము అనేటువంటి తగ్గడం, నీటి కొరత అనేటువంటిది కొంచెం ఏర్పడడం, ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, నీటికి సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోవడం అనేటిది ఎక్కువగా గోచరిస్తుంది. రసాధిపతి సూర్యుడు అవుతూ ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య కానీ లేదా స్నేహబంధమైనటువంటి విషయాల్లో కానీ అవకతవకలు ఏర్పడుతున్నాయి. ఒకరి మీద ఒకరికి అపనమ్మకం అనేటువంటిది ఎక్కువ ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మనుషుల మధ్య కల్మషం అనేటువంటిది జూలై నుంచి ప్రారంభమయ్యి నవంబర్ వరకు కూడా ఎవరు ఎవరిని పూర్తిగా నమ్మేటువంటి గోచరం ఎక్కడక్కడ గోచరించడం లేదు. ఇక నీరసాధిపతి గురుడు అవ్వడం వల్ల పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగేటువంటి వ్యవస్థ జరుగుతుంది. రైలు ప్రమాదం కూడా ఎక్కువగా జరిగేటువంటి ధోరణులు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ గనుల్లో పనిచేసే వాళ్ళు కానీ, అదేవిధంగా చిన్న చిన్న వర్తకాలు పెట్టుకునేటువంటి వారు, అంటే రోడ్డు పక్కన టెంట్లు వేసి సామాగ్రి అమ్ముకునేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెను ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రమాదాలన్నీ కూడా గనుల్లో కానీ ఇక్కడ కానీ జరిగేటువంటి ప్రమాదాలు ఎక్కువ కూడా ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి జూలై ఇరవై నాలుగు వరకు కూడా ఈ గనుల్లో కొన్ని ఇబ్బందులు కలగడం, ప్రభుత్వ శాఖల్లో కూడా అనూహ్యంగా బిల్డింగులు కూలడం కానీ కుంచుకుపోవడం అనేటువంటి వ్యవస్థ ఎక్కువగా గోచరిస్తుంది. ఇక ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ మాసంలో కూడా గ్రహణాలు మన భారతదేశంలో కనిపించవు.
ఈ మా ఈ పరాభవనామ సంవత్సరంలో మూడు గ్రహణాలు మనకి గోచరిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది ఆగస్ట్ పన్నెండవ తారీఖున సంపూర్ణ సూర్యగ్రహణం, ఇరవై ఏడవ తారీఖున చంద్రగ్రహణం, ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఏడులో సూర్యగ్రహణం గోచరిస్తుంది. ఈ మూడు గ్రహాలు కూడా మన యొక్క భారతదేశంలో కనిపించవు కాబట్టి ఈ సంవత్సరం గ్రహణాలు లేవని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఇక మూడాలు అనేటువంటివి గురుమూడమి జూలై పదిహేనో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఈ మూడమి చాలా తక్కువ రోజులే ఉంటుంది. దీనివల్ల ఎక్కడా కూడా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లేదు. ఈ గురుమూడమి శుక్రమూడములు కూడా ఆగస్ట్ నెలలో జూలై నెలలోనే గోచరిస్తున్నాయి. ఈ ఆగస్ట్ జూలై ఈ రెండు నెలల్లో కూడా మూడాలు అనేటువంటి చాలా తక్కువ ఏర్పడుతూ ఉండడం వల్ల వివాహాది శుభకార్యక్రమాలకి జూలై ఆగస్టు మంచి రోజులు కాదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క పంచాంగంలో ఎప్పటి వరకు మనం దేశ కాలమాన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చర్చించుకున్నాం. వ్యక్తిగతమైన మీ యొక్క జాతకాలు మేషం నుంచి మొదలుపెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విశదీకరించి తెలుసుకుందాం.